ఒక రెడ్డినయ్యుండి ఇంకొక రెండు రెడ్డి రెండు అక్షరాల రెడ్డి అనే పదానం రాజకీయాల్లో ఇంకా నిలబడి ఉంది అని అంటే నేను పదం చెప్పడానికే బాధపడుతున్నాను. కానీ ఓటు వేయడానికి మీకు ఎందుకు బాధ కలగడం లేదని అడుగుతున్నాను. మీకు అన్యాయం చేసి మిమ్మల్ని దగా చేసి దోచుకున్నటువంటి రెడ్డి గారులకు మీరు ఓటేస్తే ఏమైనా ఈ పార్టీలు ఎందుకు, ఈ రాజకీయాలు ఎందుకు, మీకు సేవ చేయడం ఎందుకు, మేము ఇన్ని పథకాలను మేము ఇక్కడ అమలు చేయడం ఎందుకు? దయచేసి చెప్పండి. మీ గ్రామంలో ఆలోచించాలి మీరు. ఈ గ్రామంలో ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటే నన్నే ప్రశ్నించారు కాబట్టి ఈ ప్రస్తావన తెచ్చాను ఈ గ్రామంలో. వేరే గ్రామాల్లో ఇంతవరకు నేను అనేక గ్రామాల్లో అనేక సమావేశాల్లో గడిచిన ఒకటిన్నర సంవత్సరంగా మాట్లాడుతూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. ఎక్కడా మాట్లాడలే. మూడు ఓట్లు ఎక్కువ వచ్చినాయి అంటే ఆశ్చర్యపడాలా పర్లేదా? బాధపడాలనా పర్లేదా? ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని దగా చేసిపోయిన వాళ్ళకి నాకన్నా మూడు ఓట్లు ఎక్కువ వచ్చినాయి. నీకు సహాయం చేయాలని కష్టపడ్డ వాడికి నాకు మూడు ఓట్లు తక్కువ వచ్చినాయి. నాకేం బాధ కలగడం లే. మూడు ఓట్లు ఇక్కడ తక్కువ వచ్చినా ఇంకొక ఊర్లో మూడు ఓట్లు పెంచి వచ్చినాయి కాబట్టి తొమ్మిది వేల మెజారిటీతో ఎనిమిది వేల చిల్లరతో అనుకుంటాను గెలిచాను నేను. మీలాంటి ఆలోచన లేకుండా అందరూ మంచి ఆలోచన చేసి పని చేసిన వాడికి సహాయం చేయాలి, అండగా ఉన్నటువంటి పార్టీకి మనం తోడుగా ఉందామని మీరు ఆలోచిస్తే ముప్పై వేలతో గెలవాలి ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ. కానీ అంత గెలవలేదు, రాలేదు. రాకపోవడానికి కారణం మీ అనాలోచిత నిర్ణయాలు. మీకు ఆలోచన శక్తి తగ్గి ఏదో ఒక ప్రభావం. ఏం ప్రభావం? డబ్బు ప్రభావమా, లేకుంటే మత్తు పానీయాల ప్రభావమా, లేకపోతే కుల ప్రభావమా, మత ప్రభావమా? ఏ ప్రభావం పనిచేసింది ఈ ఊర్లో? ఆలోచన చేయండి. కానీ కుల ప్రభావం అంటేనా? నాకు పోటీ నిలబడ్డ ఆయన రెడ్డే, నేను రెడ్డి గారినే కాదా అయ్యా? నేను రెడ్డిని కాదా? మరి రెడ్లందరూ ఆలోచన చేయకుండా మీకు అన్యాయం చేసిన వైపు మొగ్గితే ఎందుకయ్యా మన కొసన రెడ్డి? దేనికి ఆ రెడ్డి? ఏం చేసుకుంటారు? పులుసు కాసుకుంటారా ఆ రెడ్డి అనే రెండు అక్షరాలు? ఆలోచించండి. సుబ్బారెడ్డి దగ్గర నుంచి నేటి నా వరకు సుదీర్ఘకాలం తొంభై సంవత్సరాల రాజకీయ జీవితంలో మేము గడుపుతున్నామంటే పేద మధ్యతరగతి రైతాంగం పట్ల, గ్రామీణ రైతాంగం పట్ల, గ్రామీణ గ్రామాల్లో ఉన్నటువంటి పేద వర్గాల మనసుల్లో మేము నిలబడ్డాం కాబట్టి రాజకీయాల్లో కొనసాగుతున్నాం. గెలుస్తుంటాం, ఓడిపోతుంటాం, అది సమస్య కాదు. ఎప్పుడైతే మన మనసుల్లో ఒక నాయకత్వాన్ని కోరుకుంటామో, ఆ నాయకుడు మనకేం చేశారనేటువంటిది ఆలోచన చేస్తామో, ఆలోచన చేసినప్పుడే రాజకీయంగా ఒక మంచి నాయకత్వాన్ని నిలబెట్టగలం. ఐదు సంవత్సరాల కాలం నాకు చాలా సమయం. ఈ ఐదు సంవత్సరాల్లో నాకు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇంకేదో ఒకటో రెండో చేసుకుని వెళ్ళిపోవచ్చు. మర్రిపాడు గురించి ఆలోచించబడలే, కానీ ఆలోచించకుండా ఉండలేము మేము. మా అలవాటు అది. నిద్రపోయినా కల్లో కనబడేది మర్రిపాడు మండలం. ఎందుకు కల్లో కనబడుతుందంటే ఐదు మండలాలకి నీళ్లు ఇచ్చాను నేను. సోమశిల తెలుగు గంగ ద్వారా అనేక నియోజకవర్గాల్లో చెరువులు నింపాను. కానీ మనం ఎమ్మెల్యేలుగా ఉండి మనల్ని ఆదరించిన ప్రజలకి గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నాం అనేటువంటిది కళ్ళు కూడా మాకు గుర్తొస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ గ్రామాల్ని వదలలేము, ఈ మండలాన్ని నిర్లక్ష్యం చేయలేము. కాబట్టి ఏ పరిస్థితుల్లో ఉన్నా రాబోయేటువంటి ఈ రెండు సంవత్సరాల్లో సోమశిల హై లెవెల్ కెనాల్కి నిధులు తెచ్చి వాటిని పూర్తి చేసి పొంగూరు రిజర్వాయర్ ద్వారా ఈ ప్రాంతానికి పొంగూరు నేల తడిపే కార్యక్రమం తెలుగుదేశం నాయకత్వం చేస్తుంది. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనులు జరుగుతాయని చెప్పి నేను మీకు మనవి చేస్తాను.